Hi friends, welcome to Raju Creatives, The Life of Ongole Cattle. Ramineni Rattaiah Chowdary గారి ఎద్దులు న్యూ కేటగిరీలో దిగాల్సినటువంటి కొత్త జత తోటలపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. అంతే. మీరు చూస్తున్నారు సాయిబాబు గారిని. నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ఈ జత న్యూ కేటగిరీ దిగడానికి రెడీగా ఉన్నాయి.
అవునండి.
ఫస్ట్ కాంపిటీషన్ పుట్లూరుకి.
పుట్లూరు, అవునండి.
పుట్లూరు దింపడానికి మీరు కారణం ఏంది?
లోగడ ఆడామండి పందెం ఆరు పళ్ళల్లో.
అంతకుముందు ఆరు పళ్ళలో ఆడారు ఫస్ట్ పందెం పుట్లూరులో.
అవునండి. అవునండి.
సో అక్కడ మారమ్మ తల్లి జాతరకి అక్కడ దింపాలని మీ కోరిక.
అవునండి.
దగ్గరలో పత్తిపాడు పందెం ఉన్నా కూడా అక్కడే దింపుతున్నారు మీరు.
అవునండి.
Okay, very good. ఇది ఎంత సైజులో ఉందండి?
61.5.
61, 61.5 ఉంటుంది.
61.
వ్యవసాయం చేసింది ఇంతకుముందు?
మా కాడికి వచ్చి నాకేం చేయలేదు, ఇంక అంతకుముందు ఏం చేసిందో తెలియదు.
ఎక్కడ తెచ్చారు?
మేము కుర్తి అనంతరామయ్య గారి దగ్గర తెచ్చామండి.
ఎక్కుర్తి అనంతరామయ్య గారు. ఓకే, వారి దగ్గర తెచ్చారు. అక్కడ పందాలు ఏం ఆడలేదు అంతకుముందు?
వాళ్ళు తోలారండి.
ఏ
జతలో ఉండగానే 4 పళ్ళల్లో కట్టి తోలారండి, 4-5 పందాలు.
రెండు పళ్ళలో ఉన్నప్పుడు నాలుగు పళ్ళలో ఆడింది.
అవునండి.
ఓకే, ఇదండి?
ఇది సరిపూడి సీను గారిది.
ఆహా, సరిపూడి వెదులపల్లి శ్రీనివాసరావు గారిది.
ఎద్దులపల్లి శ్రీనివాసరావు గారు సరిపూడి.
శ్రీనివాసరావు గారిది ఆరు పళ్ళలో ఆడింది కదా, మంచి గిత్త.
అవునండి.
ఓకే, దీని గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. సో ఈ జతతోటి రామినేని రత్తయ్య చౌదరి గారి పేరు మీద వారి మేనల్లుడు సాయిబాబు గారు వారి యొక్క ఆధ్వర్యంలో సెప్టెంబరు 3వ తారీఖు పుట్లూరులో జరిగేటటువంటి కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం పుట్లూరు గ్రామంలో జరిగే న్యూ కేటగిరీ కాంపిటీషన్లో జత దిగబోతా ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటవారిపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా పేరుతో దిగేటటువంటి వీరు సాయిబాబు గారు. సో వారి జత ఎప్పుడు కూడా మంచి క్రేజ్ ఉంటుంది. ఎందుకంటే వారి దగ్గర నుంచి మంచి మంచి ఎద్దులు ఆరు పళ్ళ విభాగంలో గతంలో పోటీల్లో పాల్గొన్నాయి. ఆర్కే bulls తో కాంబినేషన్తో కూడా ఆడినాయి. సో మంచి జతలను వీరు తయారు చేస్తుంటారు సాయిబాబు గారు. సో మీరు చూసినటువంటి వారు ఒంగోలు జాతి పశు పోషకులు ప్రముఖ రైతు రామినేని రత్తయ్య చౌదరి గారి యొక్క మేనల్లుడు. వారు వ్యవసాయం చేస్తూ రైతు వారీగానే వారు ఒక జత రెండు జతల్ని పెంచుతూ పోటీల్లో పాల్గొంటూ ఉంటారు. ఆ జతని బయటికి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో జతను రెడీ చేస్తుంటారు. అలాంటి క్రమంలోనే ఒక కొత్త జతని తయారు చేశారు. న్యూ కేటగిరీలో దిగడానికి పుట్లూరు మారెమ్మ తల్లి పోటీల్లో మొదటి అరంగేట్రంగా ఈ జతను దింపబోతున్నారు. ఎందుకంటే వారికి గతంలో 2021లో ఆరు పళ్ళ విభాగంలో వారి యొక్క జత పుట్లూరు కాంపిటీషన్లో అడుగుపెట్టి ఫస్ట్ కాంపిటీషన్లో ఆ సంవత్సరం అంతా కూడా జయకేతనం ఎగరవేసింది, మంచి పేరు తెచ్చుకుంది ఆరు పళ్ళ విభాగంలో వారి జత. సో అదే క్రమంలో వారు ఆ యొక్క తల్లి మారెమ్మ తల్లి పైన భక్తి విశ్వాసాలతో ఈ జతను కూడా మొదటిగా పుట్లూరు కాంపిటీషన్లో దించబోతున్నారు. సో వారికి మన యొక్క అభినందనలు, స్వాగతం తెలియజేద్దాం. ఈ యొక్క జత, ఈ జత చక్కగా చూడముచ్చటగా ఉంది. ఈ జత మంచి పేరు ప్రఖ్యాతులు వారికి తేవాలని, చక్కని ప్రదర్శన ఇవ్వాలని, అభిమానుల హృదయాలు అలరించాలని కోరుకుందాము. సో ఈ జతని వారు దాని గురించి పరిచయం కూడా చేశాను ముందే మీకు, ఎక్కడ తెచ్చిందని. అవతల వైపుది ఇక్కుర్తి గ్రామం, నర్సాపేట దగ్గరలోని ఇక్కుర్తి గ్రామంలో తీసుకొచ్చారు. సో ఇదైతే మీకు చెప్పాల్సిన పని లేదు. ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారిది, సరిపూడి గ్రామము, గుంటూరు జిల్లా, మేడికొండూరు మండలం. సో ఈ రెండు కాంబినేషను ఎలా ఉంటుందో చూద్దాం. I'm very interesting about this. So very soon, త్వరలోనే పోటీలు ప్రారంభం కాబోతున్నాయి. సో పుట్లూరు కాంపిటీషన్ లైవ్ మన ఛానల్ నుంచే ఉంటుంది. అందరం కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, నేను మీ Raju, Raju Creatives, The Life of Ongole Cattle. జై హింద్.